ఫర్టిలైజర్ స్టాక్ తీసుకున్న తర్వాత స్టాక్ను మిషన్లోకి ఏ విధంగా ఎంటర్ చేయాలో ఇప్పుడు చూస్తున్నాము. అక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్లో వెళ్ళి అక్నాలెడ్జ్మెంట్ ఎంటర్ చేయాలి. ఈ విధంగా సెల్లులో వచ్చినటువంటి ఈ యొక్క DD నంబర్ని మనము మిషన్లో ఎంటర్ చేయవలసి ఉంది. ఇక్కడ 10013531941 ఇక్కడ నంబర్ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి ఫెచ్ని ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఈయనకి వచ్చినటువంటి స్టాకు 20-20-013 20 మెట్రిక్ టన్స్ వచ్చింది. ఇది ఇన్వాయిస్ నంబర్. ఇక్కడ మనకు ఎంతైతే వచ్చిందో ఆ యొక్క నంబర్ని ఎంటర్ చేయవలసి ఉంది. 20 ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. ఇక్కడ సక్సెస్ అని వచ్చింది. అంటే ఇతను తీసుకున్న స్టాక్ అంతా కూడా ఈ యొక్క మిషన్లో ఎంటర్ కావడం జరిగింది. స్టాక్ ఎంటర్ అయ్యిందా లేదా అనేది మనం రిపోర్ట్లో వెళ్ళి ఫర్టిలైజర్ స్టాక్ రిపోర్ట్లో, టుడే స్టాక్ రిపోర్ట్లో చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా వచ్చినటువంటి స్టాక్ అంతా కూడా ఇక్కడ చూపడం జరుగుతుంది. చివరగా కిందకు వచ్చి ప్రింట్ బై USB అంటే ఈ విధంగా స్టాక్ ఎంటర్ అయినది మనకు బిల్లులో చూపించడం జరుగుతుంది. డీలర్ పేరు వెంకటేశ్వర ఫర్టిలైజర్స్, రిటైలర్ ID. ఈ విధంగా రిపోర్ట్ వస్తుంది. ఇప్పుడు స్టాక్ అంతా ఎంటర్ చేసుకున్నాము. ఆ యొక్క స్టాక్ రిపోర్ట్ చూడాలనుకుంటే ఈ విధంగా ఫర్టిలైజర్ స్టాక్ రిపోర్ట్కి వెళ్ళి ఫర్టిలైజర్ స్టాక్ టుడే ఇది ప్రెస్ చేసి చివరికి వెళ్తే ప్రింట్ బై USB. ప్రస్తుతము ఈ రిటైలర్ దగ్గర ఎంత స్టాక్ ఉంది అనేది ఈ విధంగా ప్రింట్ రూపంలో చూపడం జరుగుతుంది. బ్యాక్. ఇప్పుడు మనము రైతుకు ఏ విధంగా ఫర్టిలైజర్ సేల్ చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ సేల్ టు ఫార్మర్, ఇక్కడ ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేయాలి. రైతు యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసాము. ఈ విధంగా సెల్ఫ్ బయోమెట్రిక్ బేస్డ్ అథెంటికేషన్ అంటే వేలిముద్ర ద్వారా, OTP ద్వారా కూడా వస్తుంది. ప్రస్తుతం మనము వేలిముద్ర ద్వారా చేస్తున్నాము. ఆధార్ నెంబర్ తప్పు అని చెప్తుంది, ఒకసారి చెక్ చేస్తాం.
ఇక్కడ ఆధార్ నంబర్, తర్వాత అథెంటికేషన్, తర్వాత యాక్సెప్ట్ కొట్టి ఇక్కడ వేలు పెట్టాలి. మొబైల్ నెంబర్ చూపిస్తుంది, నెక్స్ట్ కొట్టాలి. ఈ నంబరు రిటైలర్కి సంబంధించినది అని చెప్తుంది కాబట్టి సేల్ జరగదు. కాబట్టి రైతులది మాత్రమే ఆధార్ నంబర్ ఎంటర్ చేయగలరు. అదేవిధంగా ఇక్కడ మనం లేనప్పుడు షాప్లో ఇంకా ఒక ఇద్దరు వ్యక్తులను యాడ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. దానికి కాను అడ్మిన్లోకి వెళ్ళాలి. అడ్మిన్లో add user, delete user, mobile number update, GST update, update pin number. ఇప్పుడు యాడ్ యూజర్, వేరే పర్సన్ను మనము దీంట్లో యాడ్ చేసుకోవాలంటే ఆయన పేరు ఎంటర్ చేయాలి, మొబైల్ నంబరు, ఇక్కడ నా 4 నంబర్లు ఎంటర్ చేశాను, మొబైల్ నెంబర్ ఇవ్వాలి, ఆధార్ సెలెక్ట్ చేసి ఆధార్ నంబర్ ఇక్కడ అథెంటికేట్ కొడితే ఇందులో ఆ వ్యక్తి కూడా యాడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ అప్డేట్ మొబైల్ నంబర్, రిటైలర్కి సంబంధించి ఏదైనా మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఓల్డ్ నెంబర్ అండ్ అదేవిధంగా న్యూ నెంబర్ ఇచ్చి మెయిన్ పర్సన్ ఎవరున్నారో వాళ్ళు ఫింగర్ వేస్తే మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ కావడం జరుగుతుంది. ఒకవేళ GST number మార్చాలన్నా ఇక్కడ చేయాలి, లేదు ఉన్న వాళ్ళని ఎవరైనా తీసేయాలన్నా కూడా డిలీట్ యూజర్లు వెళ్ళి చూడాలి. డీలర్ డీటెయిల్స్, డీలర్ డీటెయిల్స్ అంటే ఈ విధంగా shop name, ID, mobile number. Mobile number 9263 ఉంది. ఇన్ కేస్ మనం చేంజ్ చేసుకోవాలి అనుకుంటే బ్యాక్ చేసి అప్డేట్ మొబైల్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది మిషన్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్.